ఈ పొలిటికల్ పార్టీలకు సంబంధించి, ఈ పౌర సమాజానికి సంబంధించి, ఈ యూనియన్లకు సంబంధించి ఇట్లా స్పందించాలంటున్నారు. కానీ వీళ్ళు వీళ్ళకంటే ముందు గిరిజన సమాజం స్పందించింది ఈ మైనింగ్కి వ్యతిరేకంగా. ఎందుకు గిరిజనులు ఎందుకు ముందు ఉండి దీన్ని వ్యతిరేకిస్తున్నారు మైనింగ్ని?
ఇప్పుడు ఇప్పుడు మైనింగ్ అనేది బావులు తవ్వకం ద్వారా ఒకటి, ఓపెన్ కాస్ట్ ద్వారా ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓపెన్ కాస్టుల్ని అనివార్యం అయితేనే తీయాలి, కానీ పర్యావరణవేత్తలందరూ వ్యతిరేకిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మనకు బొగ్గు బావుల ద్వారా ఆల్రెడీ ఓపెన్ కాస్ట్లు మొదటి నుంచి లేవు.
ఉమ్.
మనం చూస్తే బొగ్గు బావులు అంటారు.
అవును, బావులే అంటారు.
బావుల తవ్వకం ద్వారా మనం బొగ్గు తీస్తున్నారు. అది ఇప్పుడు పర్యావరణానికి, ఆదివాసీలకి, జంతువులకి, చెట్లకి, అడవికి నష్టం వస్తుంది కాబట్టి డైరెక్ట్ ఎఫెక్ట్ ఎవరికైతే వెంటనే తగులుతుందో వాళ్ళు స్పందిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
కానీ రేపొద్దున కరెంట్ ఛార్జీలు పెరిగిన తర్వాత, కరెంట్ లేకుండా పోయిన తర్వాత, ఉచిత విద్యుత్ బంద్ అయిన తర్వాత నేను స్పందిస్తానంటే బంద్ అయిన తర్వాత నువ్వు స్పందించేది ఏముంటది?
ఉమ్, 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 ఉమ్.
ప్రైవేట్ పరం ఒకసారి అయిపోయిన తర్వాత మళ్ళీ వాటిని జాతీయం చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని, సాధ్యం కాని ఆకులు పట్టుకున్నట్టు అవుతుంది.
చేతులు కాలినాక చేతులు కాలినాక ఆకులు ఉమ్, ఉమ్,
అది సాధ్యం కూడా కాదు. ఒకసారి నువ్వు ప్రైవేట్ పరం చేసిన తర్వాత మళ్ళీ దాన్ని జాతీయం చేయాలంటే ప్రైవేట్ అది అయ్యే పని కూడా కాదు. ఎందుకంటే దాన్ని అనుభవించే వాళ్ళల్లో మొత్తం ఎంపీలు ఉంటారు.
ఉమ్,
ఇవాళ రాజకీయ నాయకులంతా వ్యాపారస్తులే కదా.
ఉమ్,
వాళ్ళు ఎందుకు వచ్చి దీన్ని ప్రైవేటీకరణ మళ్ళీ జాతీయకరణ చేయాలి, నష్టం జరుగుతుంది, దేశ ప్రజలందరూ నష్టపోతున్నారు అనే పరిస్థితి ఉండదు.
ఉమ్,
చేతులు కాలిన తర్వాత మీరు అన్నట్టు ఆకులు పట్టుకునే బదులు ముందే స్పందించాలి.
ఉమ్, ఉమ్,
కాబట్టి అది అక్కడ అక్కడ వాళ్ళ పర్యావరణం దెబ్బతింటే ఆదివాసీలు దెబ్బతింటారు కాబట్టి, అడవి దెబ్బతింటే ఆదివాసీలు దెబ్బతింటారు కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు, వస్తున్నారు పోరాటాల్లోకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ తర్వాత బాధితులుగా ఉన్న వాళ్ళు మనమే కదా.
ఉమ్,
మరి మనందరం స్పందించాలి కదా.
ఉమ్,
మీరు స్పందించాలా, నేను స్పందించాలి?
ఉమ్,
మీకు కరెంట్ లేదా, నాకు కరెంట్ లేదా, లేకపోతే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు వ్యవసాయం చేయట్లేదా, మా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు వ్యవసాయం చేయట్లేదా, మీకు మాకు ఎవరికన్నా ఎవరికి ఉచిత విద్యుత్తు సదుపాయం లేదా, మన కుటుంబాల్లో ఎవరికి ఆ ఉచిత విద్యుత్ ద్వారా తయారైనటువంటి పంటని మీరు మేము తినట్లేదా?
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడి నుంచి వస్తున్నాయి కూరగాయలు, ఎక్కడి నుంచి వస్తున్నాయి ధాన్యం, ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్,
ఈ దేశానికి విదేశీ మారక ద్రవ్యానికి తెచ్చిపెట్టే పత్తి, పత్తి తెలంగాణలో పత్తి ఎక్కువే పండుతుంది.
ఉమ్,
తెలంగాణలో రైతులు పండించే పత్తి ద్వారా ఈ దేశంలో ఈ దేశానికి విదేశీ మారక ద్రవ్యం కూడా వస్తుంది కదా.
ఉమ్, ఉమ్,
మరి ఆ ఈ ఆదాయం అంతా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి తెలంగాణ సమాజం నుంచి ఎందుకు వస్తుంది?
ఉమ్,
ఈ వనరులను ఉండబట్టే కదా. ఇవన్నీ పోయిన తర్వాత ఏం చేస్తాం మనం?
ఉమ్, ఉమ్,
కాబట్టి తెలంగాణ సమాజం, ఇక్కడున్న రాజకీయ పార్టీలు, రాజకీయ పార్టీల మీద వంద విభేదాలు ఉండొచ్చండి, కొట్టుకోండి, ఎన్నికలప్పుడు కొట్టుకోండి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
మరి మిగతా సమయంలో తెలంగాణ సమాజానికి అండగా నిలబడాలిగా.
ఉమ్,
మామూలు సమాజం మామూలు రోజుల్లో కూడా ఎందుకు కొట్లాట? ఈ రాష్ట్రానికి ఏదన్నా ఒక నష్టం వస్తే, ఒక విపత్తు వస్తే అందరం ఏకం కావాలి కదా. కొన్ని రాష్ట్రాలలో ఏకమయ్యే సంప్రదాయం ఉంది. ఇప్పుడు తమిళనాడు ఉంది, అక్కడ ఒక సంప్రదాయం ఉందంటారు, అందరూ ఏకమైపోతారు ఆ రాష్ట్రానికి ఏదన్నా తేడా వస్తే అంటారు. ఇప్పుడు మనకు తేడా వస్తుంది, మరి అందరం ఏకమైపోవాలి కదా. ఎక్కడైనా ఏకమయ్యేటట్టుందా? వాళ్ళిద్దరు ఇంకా తిట్టుకోవడం పెంచారు. ఇంకా ఏమంటున్నారు తెలుసా? కాంగ్రెస్ కి పోరాడే హక్కు లేదని బీఆర్ఎస్, బీఆర్ఎస్ కి పోరాడే హక్కు లేదని కాంగ్రెస్. కాంగ్రెస్ అయితే మరీ ఘోరంగా ఉంది పరిస్థితి. Kishan reddy పక్కన కూర్చొని ఆ వేలంపాటలో పాల్గొంటున్నారు. Kishan reddy గారు వేలంపాట వేయడానికి సేల్స్ మెన్ గా బీజేపీ పంపించింది. ఆ సేల్స్ పార్లమెంట్ పక్కన కూర్చొని వీళ్ళు అసలు బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎవడైనా కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు, లేదా తెలుగు రాష్ట్రాలు అవుతున్న వైఎస్ఆర్ సిపి, ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ జనసేన పార్టీలు ఏమనాలా? ఈ బొగ్గు మీద చెయ్యటానికి వీల్లేదు, వేలంపాట పెట్టడానికి వీల్లేదు, ఇది జాతి సంపద, ఇది మా సంపద అని అనాలి. కానీ నువ్వు పోయి వేలంపాటలో singareni ని పంపించి వేలంపాటలో పాల్గొనమంటున్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు ఆ వేలంపాటను అంగీకరిస్తున్నట్టే కదా, తప్పు కదా అది, తప్పు చేస్తున్నావు కదా. ఆ ఒక్కదానికే పాల్గొనాలి అంటే మరి మిగతా వాటికన్నా ఆపాలి కదా. తెలంగాణలో ఉన్న ఏ ఒక్క బొగ్గు గాని నువ్వు చేయాలని చూసినా ఈ తెలంగాణ సమాజం అంతా ఒప్పుకోదు, తెలంగాణ పౌర సమాజం అంతా ఏకం అవుతుంది అనే ఒక హెచ్చరిక కేంద్రానికి పోతే ఆడికి దమ్ము ఉంటుందండి? చేయగలుగుతాడా? ఏళ్ళు పెడతాడా? ఈ దేశం ఈ నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు ఏకమైతే ఈ తెలంగాణ వనరుల మీద ఏలు పెట్టే దమ్ముంటుందా ఎవరికైనా? ఉండదు. ఇలా ప్రభుత్వాన్ని పెట్టుబడిదారులే ఒక ఏజెంట్ గా పెట్టుకుని నడుపుతున్నారు, వాళ్ళు బెదిరిస్తున్నారు ఇష్టం వచ్చినట్టు.